హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చి రొయ్యల కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సొరకాయ పచ్చి రొయ్యల కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. అదేవిధంగా ఈ కర్రీని చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక సొరకాయని తీసుకోవాలి. ఈ సొరకాయ లేతగా ఉండేలాగా చూసి తీసుకోండి. ఈ కర్రీ కోసం సొరకాయ లేతగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ సొరకాయని శుభ్రంగా వాష్ చేసుకొని సొరకాయ పైన ఉన్న తొక్కుని పీల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పీల్ చేయాల్సిన అవసరం లేదండి, లైట్గా పీల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. సొరకాయ అనేది చాలా తక్కువ టైంలో ఉడికిపోతుందండి. మీరు మరీ చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నట్లయితేను ఈ సొరకాయ నుజ్జైపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక గ్లాస్ నిండా వాటర్ని వేసుకొని అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మంటని హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ సొరకాయ ఉడికేలాగా మనం పచ్చి రొయ్యలను కూడా ఉడికించుకొని తీసుకోవాలండి. దీనికోసం నేను హాఫ్ కేజీ రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక బౌల్లోకి వేసుకొని అర టేబుల్ స్పూన్ వరకు సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఈ రొయ్యలకి ఈ పసుపు, సాల్ట్, ఆయిల్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ రొయ్యల్ని ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని ఈ రొయ్యల్ని ఆ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ నిండా వాటర్ని వేసుకోవాలండి. రొయ్యల్లో వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, రొయ్యల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రొయ్యల్ని మరో మరో స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. రొయ్యలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఈ రొయ్యలు ఉడికేలాగా సొరకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సొరకాయ నాకు ఫిఫ్టీ పర్సెంట్ పాటు కుక్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. సొరకాయ త్వరగా ఉడికిపోతుంది. అలాగే ఈ సొరకాయ ఉడకడానికి మీకు five to eight minutes time పడుతుంది. సొరకాయలో ముందుగా పసుపు వేసుకున్నట్లయితేను సొరకాయ ఉడకడానికి టైం తీసుకుంటుందండి. దానికోసమే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని అంతా డ్రైన్ చేసేసి సొరకాయ ముక్కల్ని పక్కకు తీసుకోవాలి. ఇదే స్టవ్ మీద కడాయి పెట్టుకొని పావు కప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రెండు చిన్న సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పెద్ద సైజు అయితే ఒక టమోటాని కట్ చేసి వేసుకోండి. టమోటాలని ఎక్కువ వేసుకున్నట్లయితేను కర్రీ అనేది తీయగా అయిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ టమోటాలు మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి రొయ్యలు ఉడికాయో లేదో కూడా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నా దగ్గర వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మనం ముందుగా రొయ్యల్లో అలాగే సొరకాయలో కూడా సాల్ట్ వేసున్నాము. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటాల్ని బాగా మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఈ కర్రీలో కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇలా కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ రొయ్యల్ని ఉడికించుకోవాలి. ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవడం వల్ల ఈ కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ సొరకాయని నెమ్మదిగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మీరు ఎలా అంటే అలా కలిపేశారంటేను సొరకాయ ముక్కలు కాస్త పేస్ట్ అయిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను వేయించి పొడి కొట్టుకున్న ధనియాల పొడిని వేసుకోవాలి. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత ఉంచి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూడండి, మీకు కర్రీ అనేది ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీకి సరిపోతుందండి. అంతేనండి, దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చూశారు కదా పచ్చి రొయ్యలు సొరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో. ఇది వేడి వేడి అన్నంలో కానీ, రోటీస్లో కానీ, చపాతీలో కానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుందండి. చూశారు కదా ఈ రెసిపీని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్.